అక్టోబర్ 21వ తేదీ రోజు ఎంతో విశేషమైన భౌమ అమావాస్య. మంగళవారం రోజున సూర్యోదయ సమయంలో అమావాస్య తిథి ఉన్నటువంటి రోజును భౌమ అమావాస్యగా చెప్తారు. అలాగే ఈ రోజు నుంచే కార్తీక మాస ప్రారంభం కూడా. ఈ రోజు ఎంతో విశేషమైన శక్తివంతమైనటువంటి రోజు. ముఖ్యంగా ఈ భౌమ అమావాస్య రోజున చేసేటువంటి పరిహారాలు మనకు నరదృష్టి, దిష్టి దోషం నుంచి కాపాడుతాయి. అలాగే మన చుట్టూ మనకు తెలియకుండా ఉన్నటువంటి దుష్ట శక్తులను పారదోలుతుంది. అలాగే ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నా కానీ వాటన్నింటినీ కూడా తొలగించే శక్తి ఈ భౌమ అమావాస్యకుంది. ముఖ్యంగా ఈ రోజున చేసే ఈ చిన్న పరిహారం అనేది మన ఇంటికి ఎంతో రక్షణగా ఉండడమే కాకుండా మన అదృష్టానికి, మన అభివృద్ధికి మార్గంగా ఉండబోతుంది. ముఖ్యంగా ఈ రోజున చేసే ఈ చిన్న పరిహారం మనకు ఎంతో మంచి చేస్తుంది. వాస్తు దోషాలు ఉన్నా కానీ తొలగించుతుంది. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ భౌమ అమావాస్య రోజున ఒక కొత్త ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని అందులో ఒక కొబ్బరికాయను పెట్టండి. అయితే పూర్తిగా పీచు తీయకుండా ఉన్నటువంటి, అంటే నారను పూర్తిగా తీసి పూర్తిగా చేసినటువంటి కొబ్బరికాయ కాకుండా నార తీయకుండా నార నారగా ఉన్నటువంటి కొబ్బరికాయను ఒకదాన్ని తీసుకోండి. అయితే ఆ కొబ్బరికాయ మరీ పెద్దదిగా కాకుండా మరీ చిన్నదిగా కాకుండా ఉన్నటువంటి కొబ్బరికాయను తీసుకోండి. అలా తీసుకున్నటువంటి కొబ్బరికాయను ఈ చతురస్రాకారంలో ఉన్నటువంటి కొత్త ఎరుపు రంగు వస్త్రంలో పెట్టండి. ఆ తర్వాత అందులో కొద్దిగా పసుపు, కుంకుమ కూడా వేయండి. ఆ తర్వాత ఒక చిన్న ఇనుప మేకను కూడా అందులో వేయండి. అలాగే ఈ 11 పచ్చి వక్కలను కూడా అందులో ఉంచండి. ఇంకా 11 మిరియాలను కూడా వేయండి. వీటన్నింటినీ కూడా ఆ కొత్త ఎరుపు రంగు వస్త్రంలో ఉంచి 3 సార్లు ముడివేయండి. ఆ తర్వాత ఆ మూటను ఇంటి గుమ్మానికి తగిలించండి. భౌమ అమావాస్య రోజున ఇంటి గుమ్మానికి తగిలించే ఈ శక్తివంతమైనటువంటి మూట మన ఇంట్లోకి ఏ దుష్ట శక్తిని రానివ్వదు. అలాగే ఇరుగు పొరుగు వారి యొక్క నరదృష్టి, దిష్టి దోషాన్ని కూడా పోగొడుతుంది. అయితే ఈ మూటను 6 నెలల వరకు అలాగే ఉంచండి. ఒకవేళ 6 నెలల మధ్యలో కనుక గ్రహణం లాంటిది వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ మూటను తీసి బయటపడేసి దీని స్థానంలో ఇలాంటిదే మరొకటి ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే గ్రహణం రాకుండా ఉన్నట్లయితే మాత్రం 6 నెలల వరకు ఈ మూటను అలాగే ఉంచండి. ఆ తర్వాత ఆ మూటను ఎక్కడైనా పారేటువంటి నీటిలో వేయండి. దాంతోపాటే మన ఇంట్లోని దుష్ట శక్తులు కూడా పోతాయి అని అర్థం. ఈ విధానం అనేది మన ఇంట్లోకి ఏ దుష్ట శక్తిని రానియకపోగా మన ఇంట్లో వ్యక్తులకు అంతా కూడా మంచి చేస్తుంది. ఎలాంటి చెడు మనకు తాకకుండా చేస్తుంది. అలాగే ఇలా మూట కట్టిన తర్వాత ఇల్లు, ఇంటి చుట్టూ, ఇంటి మొత్తం కూడా సాంబ్రాణి ధూపం వేయడం చాలా మంచిది. ఈ ధూపం వేసేటప్పుడు ఆ ధూపపు పొగలోనే, ఆ ధూపపు దానిలోనే కొద్దిగా తెల్ల ఆవాలను వేసి గుగ్గిలం పొడి మీద తెల్లటి ఆవాలను చల్లాలి. అది ఇంట్లో ఆ నెగిటివ్ ఎనర్జీని పోగొడుతుంది. ఒకవేళ తెల్లటి ఆవాలు లేకపోతే ఒక లవంగంను అయినా ఆ గుగ్గిలంలో వేయండి. ఇలా చేస్తే ఆ సువాసనతో ఇంట్లోని దుష్ట శక్తులు పారిపోతాయి. అలాగే ఇలా గుగ్గిలం వేసిన తర్వాత ఇంట్లో తర్వాత లక్ష్మీ అమ్మవారి పూజ చేయడం చాలా మంచిది. ముఖ్యంగా ఇలా గుగ్గిలంతో ధూపం వేసిన తర్వాత ఇంట్లో లక్ష్మీ అమ్మవారి పూజ చేయండి. లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఎరుపు రంగు పువ్వులతో పూజ చేయండి.